కేసు కేసు వ్యక్తిని ఈ నలుగురు వ్యక్తులు లిఫ్ట్ చేయాలి సార్. సో లిఫ్ట్ చేయాలంటే అందరూ ఎట్లా లిఫ్ట్ చేస్తారు, ఏదో కష్టపడి లేస్తారు. కాకపోతే నేను ఏమంటున్నా అంటే జస్ట్ ఒక టూ ఫింగర్స్ లేవడానికి ప్రయత్నం చేయాలి. ఎన్ని సార్? ఓన్లీ టూ ఫింగర్స్, ఓకేనా? సో ఐడియా ఉంది కదా సార్? చేతులు ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా సార్. ఓన్లీ టూ ఫింగర్స్ మాత్రమే లేవడాలి, ఓకేనా? ఓకే, ఓన్లీ టూ ఫింగర్స్ పట్టండి సార్. ఇక్కడ కాలు పెట్టండి సార్, ఇక్కడ చంకలో పెట్టండి. ఓకే, ఓన్లీ ఫింగర్స్ తోనే, ఓన్లీ ఫింగర్స్ తో లేవటాలి సార్. Don't force అని ఇక్కడ చేయకూడదు. ఓకే, ఓన్లీ ఫింగర్స్ మాత్రమే, ఓన్లీ ఫింగర్స్. ఓకే, ఇటు ఓన్లీ ఫింగర్స్ మాత్రమే. నేను వన్ టూ త్రీ అంటా లేపడాలి. లేవడతా సార్ వీళ్ళు? లేవడతారా? ట్రై చేద్దాం, మీరు కొంచెం ఉత్సాహం ఇవ్వండి. ఓకే, చప్పట్లు కొట్టండి ఒకసారి. వన్ టూ త్రీ లేవడండి. ఓన్లీ ఫింగర్స్ తోనే, ఫింగర్స్ తోనే, ఫింగర్స్ తోనే, ఫింగర్స్ తోనే, ఫింగర్స్ తోనే. అయితేనా? ఓకేనా? అయితే ఓకే. మీరు ఎంత ఎంకరేజ్ చేసినా లేవడతారు. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మన అమిటీ ఇండియా కంపెనీ వాళ్ళు ఇచ్చేటువంటి ఈ వాటర్ ఎనర్జీ ప్యాడ్ ఉంది చూడండి. దీనిలో మనకి ఏంటంటే జనరల్ వాటర్, ఈ బాటిల్ నాదే, ఈ వాటర్ కూడా మా ఇంట్లో వాటర్, ఫిల్టర్ వాటర్. సో దీనికి ఏం చేసా అంటే ఈ మ్యాగ్నెటిక్ పవర్ ను నేను చుట్టానండి. సో ఈ వాటర్ ఇప్పుడు ఏం జరిగింది, ఎనర్జీ వచ్చిందండి ఇది. So this is not alkaline water అండి. చాలా మంది ఆల్కలైన్ వాటర్, ఆల్కలైన్ వాటర్ కాదండి, ఇది కొంచెం ఎనర్జీ వాటర్. మ్యాగ్నెటిక్ వాటర్ ద్వారా మీకు ఎనర్జీ అనేది ఎలా పాస్ అయితే ఒకసారి చూద్దాం. ఒకసారి మనిషి రెండు ముక్కలు తాగండి. చేయబట్టండి. హ్యాండ్ వాష్, హ్యాండ్ వాష్ చేస్తున్నా, కాళ్ళు లెఫ్ట్ చేస్తాను, శానిటైజ్ చేసుకున్నాను ఇట్లా అట్లా చేసుకోండి. రెండు చేతులు పెట్టండి. సార్ ముక్కలు ముక్కలు మంచిగా హ్యాండ్ వాష్ రైట్, మంచిగా ఓకే సార్. హ్యాండ్ వాష్ మంచిగా చేసుకోండి, శానిటైజ్ మంచిగా చేసుకోండి. ఓకే, నేను చెప్తాను మంచిగా ఇట్లా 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 మంచిగా. ఓకే, చేతిలో కొంచెం హీట్ ఎక్కాలి. ఓకే, మళ్ళీ ఏళ్ళు ఏళ్ళు కొంచెం హీట్ ఎక్కాలి. ఇట్లా ఏళ్ళు ఏళ్ళు కొంచెం మంచి హీట్ ఎక్కాలి సార్. ఏళ్ళు కొంచెం మంచి హీట్ ఎక్కాలి. ఓకేనా? ఏళ్ళు ఏళ్ళు ఇలా. నెక్స్ట్ ఈ హ్యాండ్ ఇట్లా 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 జస్ట్ ఇట్లా. ఓకేనా? మంచిగా గట్టిగా రండి, కొంచెం వెయిట్ రావాలి. ఓకే, వెయిట్ రావాలి. నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఈ హ్యాండ్. ఓకే, నెక్స్ట్ ఈ హ్యాండ్ మంచిగా. ఓకేనా? ఓకే, మళ్ళీ కొంచెం. ఓకే, సో చేతులు పైకి లేవట్టండి సార్, చేతులు పైకి లేవట్టండి. ఓకేనా? వన్, మంచిగా చేతులు ముచ్చట పైకి లేవట్టండి. Okay, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Okay okay take the same position. ఇప్పటి లెక్కనే సేమ్ పొజిషన్ లెక్క ఉండండి. Okay, same position, take the same position as this. ఇప్పటి లెక్కనే ఉండండి sir. Take the same position, ఇప్పటి లెక్కనే ఉండండి. సేమ్ ఇప్పుడు ఫింగర్స్ లేవండి, దేంతో ఫింగర్స్ లేవండి. ఓకే, పెట్టండి, ఇప్పటి లెక్క పెట్టండి. సేమ్ ఇప్పటి లెక్క మీరు ఎంకరేజ్ చేయండి సార్. చప్పట్లు కొట్టండి ఒకసారి.
రెడీ.
నలుగురు ఒకటిసారి లేవట్టాలి. వన్ టూ త్రీ, దోస్తని దోస్తని దోస్తని. ఓకే, అట్లే జాగ్రత్త పెట్టండి. Okay, so great.